Hi hello welcome to my channel. ఈరోజు నేను ఫ్రెంచ్ ఫ్రైస్ ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. అండ్ దానికోసం ఐస్ వాటర్ కావాలన్నమాట. ఫస్ట్ అయితే ఆ ఐస్ క్యూబ్స్ని వాటర్లో వేసుకొని వాటిని కరిగేలా విధంగా పెట్టుకోవాలి. అండ్ ఈలోపు మనం ఆలూని బాగా చెక్కేసిన తర్వాత స్లైడ్స్ లాగా కట్ చేయాలన్నమాట. ఎంత పల్చగా ఇవి స్లైడ్స్ లాగా కట్ చేస్తే అంత మంచిగా వస్తాయన్నమాట. స్లైడ్స్ మంచిగా ఎంత తాటగా ఉంటే అంత బాగా క్రిస్పీగా వస్తాయి. సో అందుకోసము సన్నగా కట్ చేయాలన్నమాట వీటిని. అండ్ బయట మనం ఆర్డర్ చేసుకుంటాము, చాలా కాస్ట్ ఉంటాయి అండ్ హైజీనిక్గా ఉండవు. సో ఇలా ఇంట్లోనే ట్రై చేస్తే చాలా బాగుంటాయి. అండ్ నాకు కూడా చాలా టేస్టీగా వచ్చాయి, మీతో చెప్దామని చెప్పేసి వీడియో తీశాను. అండ్ ఇలా ఈ ఐస్ వాటర్లో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలన్నిటినీ ఇలా వేసేసుకోవాలన్నమాట. వీటిని ఒక 10 మినిట్స్ పాటు వాటర్లో, ఆ కూల్ వాటర్లో నానిన తర్వాత ఒక పొడి క్లాత్ ఏదైనా తీసుకొని దాంతో ఈ ముక్కలన్నిటినీ బాగా తుడిచేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అన్నిటినీ క్లాత్తో అద్దుకొని బాగా తుడిచేయాలన్నమాట వీటన్నిటిని. ఇప్పుడు వీటిని పక్కన ఒక ప్లేట్లో వేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా మొత్తం అన్నిటినీ క్లాత్తో తుడిచేసుకొని మంచిగా కొంచెం సేపు ఫ్యాన్ గాల్లో పెడితే కూడా మంచిదే అన్నమాట. అండ్ అలాగే ఆయిల్ అనేది వేసుకొని వాటికి తగ్గట్టు బాగా హీట్ అవనివ్వాలి. అండ్ ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత వీటిని వేసేయాలన్నమాట. అండ్ ఇది ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి ఒకటే స్టెప్ కాదండి, 2 స్టెప్స్ ప్రాసెస్ అన్నమాట. ఇలా ఆయిల్లో ఒకటేసారి కాకుండా మళ్ళీ 2 టైమ్స్ వేయించాలి, అప్పుడే మనకి అలా వస్తాయి. అండ్ చూస్తున్నారు కదా, ఇలా ఫస్ట్ టైము వీటిని వేసేసి కొంచెం వేగి వేగనట్టుగా ఉన్నప్పుడు మళ్ళీ వీటిని తీసేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా వేగనివ్వాలన్నమాట. సో ఇలా కొద్దిగా వేగిన తర్వాత వీటిని మళ్ళీ పక్కకు తీసేసుకోవాలండి, పూర్తిగా వేగకూడదు. ఇలానే పూర్తిగా ఒకటేసారి వేగనిచ్చిన ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా రావన్నమాట. సో నేను చెప్పినట్టు చేస్తే చాలా బాగా వస్తాయి. సో ఇప్పుడు చాలామంది షార్ట్ వీడియోస్లో అది చేస్తున్నారు, మీకు అర్థం కాదని చెప్పి నేను ఫుల్ వీడియోలో డీటెయిల్డ్గా చెప్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అన్ని ముక్కల్ని ఒక్కొక్కసారి కొద్ది కొద్దిగా వేగే విధంగా వేయించుకోవాలి. మొత్తం వేగితే కనుక అవి ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా ఉండవన్నమాట. సో మీకే తెలిసిపోతుంది అది చేసేటప్పుడు డిఫరెంట్ ఏంటని చెప్పేసి. సో నేను మొత్తం అన్నిటినీ ఇలాగా వేయించేసాను అనమాట. వేయించేసిన తర్వాత ఒకసారి వేయించేసాను. ఇప్పుడు మళ్ళీ సెకండ్ టర్న్ మళ్ళీ వేయించాలి. ఇప్పుడు వేయించిన వాటిని పక్కకు తీసేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా చల్లగా అయిన తర్వాత మళ్ళీ వీటిని వేయించాలన్నమాట. అప్పుడే బాగా వస్తాయి క్రిస్పీగా.
సో చూడండి, ఇలా మొత్తం అన్నిటినీ తీసేసుకోవాలి. నేను ఇవి ఫస్ట్ వేసినాం అనమాట. ఇవి ఇప్పటికి చల్లారిపోయినాయి కాబట్టి ఫస్ట్ అవే వేస్తున్నాను. చూసారు కదా, మళ్ళీ అదే ఆయిల్లో మళ్ళీ వీటిని వేసుకోవాలి. సో మంట అనేది హై ఫ్లేమ్లోనే ఉండాలండి, వీటికి మీడియంలో ఉండకూడదు. ఫస్ట్ వేసేటప్పుడు మీడియంలో పెట్టుకోవాలి, ఇంకా ఫ్రై చేసేటప్పుడు అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడే క్రిస్పీగా వేగుతాయి అన్నమాట. స్లోగా పెట్టేస్తే అంతగా వేగవు, మెత్తబడిపోతాయి. సో కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. అండ్ షార్ట్ రీల్లో చేసేటప్పుడు ఇలాంటి టిప్స్ చెప్పారు కాబట్టి నేను వీటి కోసం లాంగ్ వీడియోలో మంచిగా మీకు డీటెయిల్గా చెప్తున్నాను కదా. సో ఇలా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చాయని చెప్పి. అండ్ చూసారు కదా, ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చేసే వరకు మీకు తెలిసిపోతుంది, వాటికి సౌండ్ వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగా బాగా ఫ్రై అయిపోవాలి. ఇంత మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటిని బాగా పక్కకు తీసుకోవాలన్నమాట, ఆయిల్ సపరేట్ అయ్యే విధంగా. సో చూస్తున్నారు కదా, వీటన్నింటినీ ఇలాగే ఫ్రై చేసుకోవాలి, మిగిలిన వాటిని కూడా. సో బాగా ఫ్రై చేస్తేనే మంచిగా క్రిస్పీగా వస్తాయన్నమాట. సో చూడండి, గిన్నెలో వేసేసాను. అండ్ మిగిలినవన్నిటిని కూడా ఇలానే చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో సౌండ్ కూడా నేను ఇక్కడ యాడ్ చేయట్లేదు, కానీ నిజంగా చాలా బాగా వచ్చింది. తర్వాత కొద్దిగా సాల్ట్ తీసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇందులో కారం వేయకూడదు. సో కారం వేస్తే అవి ఫ్రెంచ్ ఫ్రైస్ టేస్ట్ ఉండవన్నమాట. సో నార్మల్గా మనం ఇంట్లో చేసిన ఫుడ్లా అయిపోతుంది. సో మీకు షాప్లో చేసినట్టు రావాలంటే మాత్రం ఇలాగే చేసుకోవాలి.